ఏమైంది అలా ఉన్నావు?
మా మేనమామని బాంబులు తెమ్మంటే ఫోన్కి స్పీకర్ కనెక్ట్ చేసి బాంబులు సౌండ్ పెట్టి ఎలా ఉందిరా అంటున్నాడు.
ఏమైంది అలా ఉన్నావు?
స్కూల్లో "Write a letter to your friend" అంటే మా ఫ్రెండ్ పేరు రాసా, కానీ వాడు స్వీటీ పేరు రాశాడు.
బ్యాంకులో ఏమైంది?
ఈ బొమ్మ నోట్లు చెల్లవు అంటే నా అకౌంట్లోనే అయ్యి అంటే మళ్ళీ బ్యాంక్ వైపు రాకని తిట్టారు.
ఏమైంది అలా ఉన్నావు?
నా డైపర్ మార్చాల్సి ఉంది. మా అమ్మ మారుస్తుందేమో అని చూస్తుంటే పక్కింటి ఆంటీతో బాతకాని పెట్టింది.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంట్లో నన్ను రోజు చదువుకో, హోంవర్క్ చెయ్యి అంటున్నారు. అందుకే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
స్కూల్కి మీ పేరెంట్స్ని రమ్మన్నారంట, ఎందుకు?
మా సార్ ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, డౌట్స్ ఉంటే అడగండి అంటే మీరు ఏం సబ్జెక్ట్ సార్ అన్న.
అంతే.